మండల లీగల్ సర్వీసెస్ ఆధ్వర్యంలో శ్రీకాళహస్తి నియోజకవర్గం తొట్టంబేడు మండలంలోని బసవయ్యపాలెం గ్రామంలో ప్రత్యేక ప్రతిభావంతుల పాఠశాలను న్యాయవాదులు పరిశీలించారు. ప్రత్యేక ప్రతిభావంతులైన విద్యార్థులకు పాఠశాలలోని ఉపాధ్యాయులు ఏ విధంగా వసతులు కల్పిస్తున్నారో తెలుసుకోవడానికి శ్రీకాళహస్తిలోని న్యాయవాదులు పాఠశాలలకు వెళ్లి పరిశీలించారు. అనంతరం ప్రత్యేక ప్రతిభావంతులైన విద్యార్థులకు చట్టాలపై అవగాహన కల్పించి వారికి ఎటువంటి సహాయాలు కావాలన్నా శ్రీకాళహస్తి కోర్టు సముదాయంలో మండల లీగల్ సర్వీసెస్ ఆధ్వర్యంలో ఉచిత న్యాయ సేవలను అందించే విధంగా కార్యాచరణ చేపట్టామన్నారు. కాబట్టి ఈ సేవలను ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాల్సిందిగా వారు పాఠశాల ఉపాధ్యాయులు అలాగే ప్రత్యేక ప్రతిభావంతులను కోరారు.
జిల్లా జడ్జి వారి ఆదేశాల మేరకు శ్రీకాళహస్తిలోని బసవిపాళెం వద్ద ఉన్న ప్రత్యేక అవసరాలు గల పిల్లలకు సంబంధించి విద్యాలయానికి రావడం జరిగింది. ఇక్కడ వారికి ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలు అందుతున్నాయా లేదా వాటికి సంబంధించి వివరాలు చేయడం తెలియజేయడం జరిగింది. అదేవిధంగా శ్రీకాళహస్తి కోర్టు పరిధిలో న్యాయ విజ్ఞాన సదస్సు కూడా ఏర్పాటు చేస్తున్నాం. అక్కడ న్యాయ విజ్ఞాన సదస్సుకు సంబంధించి కూడా చైర్మన్ గారు అందరూ ఉన్నారు. వీరికి ఏదన్నా ఇబ్బందులు ఉంటే కూడా ఒక చిన్న అర్జీ రాసిస్తే ఉచితంగానే వారికి న్యాయం అందిస్తామనేసి చెప్పడం జరిగింది.
ప్రత్యేక ప్రతిభావంతుల స్కూల్కి వచ్చాము. వాళ్ళకి ఏమన్నా అవసరాలు ఉన్నాయా లేవా అని కనుక్కొని ఆ స్కూల్ విజిట్ చేసి వాళ్ళ అవసరాలను ప్రత్యేకంగా తెలుసుకొని వాళ్ళకి ఏమన్నా అవసరాలు ఉంటే మన న్యాయ సదస్సు శ్రీకాళహస్తి కోర్టులో ఉంది, అక్కడికి వచ్చి అర్జీలు ఇస్తే మేము ఫ్రీ ఫ్రీగానే అన్ని చేస్తామని వాళ్ళకి తెలియజేశాం.